తిరుపతి జిల్లా sullurpetaలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆధ్వర్యంలో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం వద్దకు వైసీపీ శ్రేణులతో చేరుకొని పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సంజీవయ్య మాట్లాడుతూ నవ సమాజ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ అని, భారత రాజ్యాంగాన్ని నిర్మించి పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేసిన మహనీయుడు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ అని అన్నారు. కుల, జాతి, మత, వర్గ భేదాలు లేకుండా భారత రాజ్యాంగాన్ని నిర్మించి పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేసిన మహనీయుడు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ అని అన్నారు. కుల, జాతి, మత, వర్గ విభేదాలు లేకుండా అన్ని వర్గాల వారు మహనీయుడు అంబేద్కర్ జయంతిని జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. నిమ్న జాతుల అభివృద్ధికి ఆయన వేసిన బాటలు అద్భుతమని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో అల్లూరు అనిల్ రెడ్డి, కల్లతూరు శేఖర్ రెడ్డి, జెట్టి వేణు యాదవ్, సూళ్లూరుపేట వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై భీములు తెలియజేస్తూ ఈరోజు అణగారిన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతిని భారతదేశమంతా కూడా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఆ రాజ్యాంగం ద్వారా ఈ నిమ్న జాతుల్ని వృద్ధిలోకి తీసుకొచ్చేదానికి ఎంతో శ్రమపడ్డారు. ఆయనకి ఈ దేశంలో ఉన్న నిమ్న జాతులు, పీడిత వర్గాలన్నీ కూడా వారితో పాటు ఒక్క గొప్ప రాజ్యాంగాన్ని ఈ భారతదేశానికి అందించి మత సామరస్యం అయితేనేమి అన్ని వర్గాలు ప్రజలు కలిసికట్టుగా ఉండేదానికి ఆయన రాజ్యాంగ స్ఫూర్తి పనిచేస్తుంది. కాబట్టి ఈరోజు అన్ని వర్గాల ప్రజలు ఆయన్ని స్మరించుకుంటూ ఉన్నారు. మరి ఇది గొప్ప విషయం. మరొకసారి అందరికి కూడా జై భీములు తెలియజేస్తూ అందరికీ వారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్!